అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు సైడ్ ఫీల్డ్ వచ్చామండి. ఊరి పేరు పీటీఎం. నేను ఎక్కువ భాగం ఇక్కడ గమనిస్తూ ఉండేది ఏమంటే, కాయ రాలేదు కానీ లేట్ బ్లైట్ డౌనీ మిల్లీ అనేది స్టార్ట్ అయింది. ఈ తోటే కాకుండా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతు కూడా నాకు చాలా వరకు ఫోన్ చేస్తున్నారు. నా మా కాయలు తోటలో కాయలు రాలిపోతున్నాయి, ఆకంతా కాలిపోతూ ఉంది, తోటంతా ధోని పడిపోతుంది అని చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారు. నేను అందరికీ ఒకటే మాట చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా సింజెంటా వాళ్ళ కంపెనీలో కొత్త మందు వచ్చింది. అది Orondis Ultra అని కొత్త మందు వచ్చింది, కొత్త టెక్నాలజీ. ఈ మందు ప్రభావం ఏమంటే మీకు ఎక్కువ రోజులు పనిచేస్తుంది. తర్వాత వచ్చి ఎంత వర్షం పడిపోయినా, ఇప్పుడు మనము ఇప్పుడు మందు కొట్టినాము, 1 అవర్ తర్వాత వర్షం పడిపోయినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మందు కొట్టినాక వారం నుంచి 15 రోజుల వరకు అనేది పనిచేస్తుంది. Orondis Ultra ఎకరాకు వచ్చి 280 ml, litre dose లెక్క ప్రకారం ఎత్తుకుంటే 1.4 ml 1 litre లెక్కన మీరు కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు డౌనీ మిల్లి టమాటాలో ప్లస్ ధోని అనేది కంట్రోల్ బాగా చేస్తుంది. అదేవిధంగా కాయలు కూడా, పచ్చికాయలు కూడా రాలిపోతుంటాయి, ఆ కాయలను కూడా రాలనీయకుండా చేస్తుంది. అదేవిధంగా దోస కానీ, కరుబుజ కానీ, అలాంటి తీగ జాతులు బీర కానీ, కాకర కానీ, ఇంకా వేరే పంటలు ఏవైనా కానీ డౌనీని బాగా కంట్రోల్ చేస్తుంది. దాని ఇతర మందులు ఉన్నాయి కానీ దానికంటే బెటర్గా ఇప్పుడు మీకు Orondis Ultra అనేది ఖచ్చితంగా మీకు పనిచేస్తుందని మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎందుకోసమంటే పంటలు అందరివి చాలా వరకు డ్యామేజ్ అయిపోతున్నాయి. ఈ ఒక్కసారి అయితే ఒకరోజు వర్షం పడుతుంది, మరుసటి రోజు మంచు పడుతుంది. ఈ విధంగా పంటలు అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతున్నాయి. అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేసేది ఒకటే, మీరు డౌనీ మిల్లీని ధోనీని కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మీ పంటలు అనేది బాగుంటాయి. అదేవిధంగా పంటలని రేట్లు డౌన్ అయినాయని చాలా వరకు పంటలను వదిలేస్తున్నారు. అప్పుడే ఆటోమేటిక్గా మీకు పంటలు ఇప్పుడు డ్యామేజ్ అయిపోతే రేట్లు కూడా అదేవిధంగా రైజ్ అవుతాయి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పంటలను జాగ్రత్తగా చూసుకుంటారని తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీకు దోస కర్బూజాలు అయితే వైరస్ ఎక్కువ వస్తుంది, డౌనీ మిల్లీ కూడా ఎక్కువ వస్తుంది. మీరు దీనిని కంట్రోల్ చేసుకుంటారని మనం చెప్పిన మందుల్ని స్ప్రే చేసుకొని మీరు పంటలను జాగ్రత్తగా చూసుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాము. ఈ విధంగా కాయలు అనేది రాలిపోతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ ఆకు ఇట్లా కాలిపోతూ ఉంటుంది. దీన్ని డౌనీ అంటాము. ఇట్లా కాయలు రాలిపోయేది కూడా ఆకు ఇట్లా వచ్చేస్తే కాయకు కూడా ఇట్లా ఆకు ఇట్లా ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా కాయలు కూడా ఇట్లా రాలిపోతాయి. కాయకు కూడా డౌనీ అనేది ఇట్లా ఈ విధంగా వచ్చి రాలిపోతూ ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి గుర్తు చేసుకుంటారని చెప్తున్నాము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు మన ఛానల్ కానీ మన వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు ఈ వీడియోలు ఉపయోగం అంటే 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you అండి.